రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా ఏప్రిల్ నెల 2024 సంవత్సరం 6వ తేదీ వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 260 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 265 రూపాయలు. మిల్క్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 180 రూపాయలు, గరిష్ట ధర 200 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 265 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 35 రూపాయలు, గరిష్ట ధర 43 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 57 రూపాయలు. సుగంధ్రాలు లాటు 150 రూపాయలు.
వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
200 రూపాయలు, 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 205, 210, 215, 215, 215, 215 రూపాయలు, 215, 215 రూపాయలు. క్యాష్. 60 రూపాయలు వైట్లో, 160, 160, 160, 160 రూపాయలు.
నా పిల్లని పంపించినాను చూడి, పిల్లని పంపించినాను చూడి.
160, 170, 170, 170, 170, 170, 170, 170, 170, 175, 175, 175, 175, 175, 180, 180, 180, 180 రూపాయలు.
నా 2 నిమిషాలు ఆప్షన్లో ఉండా.
ఎక్కువ లేదా?
210, 210 రూపాయలు, 210 రూపాయలు, 215 పూసుకోవాలి, 15, 215 రూపాయలు, 215 ఒకటోసారి నీకు లేదు, ఇంకా వాళ్ళిద్దరిదే బీటు.
15 రూపాయలు.
215, 215 రూపాయలు, 215, 20 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 130, 130, 130, 140, 150, 150, 160, 160, 165, 170, 170, 175, 170, 180, 180, 180, 190, 190, 190, 190, 190, 190, 190, 200, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 205 రూపాయలు, 205, 200 మీరిద్దరు ఒకటేనా? 205, 205 రూపాయలు, 205, 205, 205 రూపాయలు, 205 రూపాయలు. అడ్వాన్స్.
రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు, 36 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 30 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 51 రూపాయలు, 52 రూపాయలు, 52 రూపాయలు, 52 రూపాయలు, 53 రూపాయలు, 53 రూపాయలు, 55 రూపాయలు, 56 రూపాయలు, 56 రూపాయలు, 57 రూపాయలు, 57 రూపాయలు, 57 రూపాయలు.